కైమాకి మనం ఉల్లిపాయలు ఏ విధంగా కోసుకుని ఉంచుకుంటున్నాం. కేజీ కైమా అన్నమాట.
పావు కిలో
పావు కిలో ఆయిల్ ఎంత వేద్దాం? పది స్పూన్లనా?
పది స్పూన్లు
ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసేద్దాం.
బాగా వేసుకోవాలి. ఇందులో సరిపడా ఉప్పు,
కొద్దిగా ఉప్పు యాడ్ చేద్దాం. ఓకే, పసుపు యాడ్ చేయాలి కొద్దిగా.
పసుపు. ఈ బిర్యానీ
ఓకే, ఇటు ఇది బాగా వేగాలి.
బాగా వేగాలండి.
ఉల్లిపాయ, పసుపు, కొద్దిగా ఉప్పు. మటన్ కైమా అర కేజీ మటన్ తీసుకున్నాం మనం.
వేగాలి బాగా. సేమ్ రొయ్యలు బిర్యానీ, రొయ్యలు చికెన్ బిర్యానీ మసాలా ఏ వేసామో సేమ్ అదే మసాలా ముద్ద.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తాం కదా.
అదే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది బిర్యానీకి రుబ్బామా అదే సేమ్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఆహా, సేమ్ పచ్చి మసాలా.
కొంచెం సరిపడ పచ్చి మసాలా సరిపడ.
ఓకే, సరిపోద్దా? దాన్ని బాగా వేపుకోవాలా? కైమా యాడ్ చేసేద్దాం. మటన్ కైమా అర కేజీ
అరకిలో కైమా మటన్ లివర్
మటన్ లేవా. తర్వాత దీని ప్రొసీజర్ ఏంటి అత్తయ్య గారు? ఇప్పుడు మటన్ వేసాము కైమా, తర్వాత ఏం చేస్తాం?
బాగా వేగాలి. వేగిన తర్వాత కారం వేసి, కారం అయిన తర్వాత వేగిన తర్వాత నీళ్ళు పోసేయడం.
నీళ్ళు వేసి నీళ్ళు ఎంత వేసుకోవాలి? ఈ అర కేజీ కైమా తీసుకున్నాం కదా,
కైమాని బట్టి
అది ఎంత నీళ్ళు ఎంత యాడ్ చేయాలి?
రెండు గ్లాసులు వేయాలి.
నీళ్ళు రెండు గ్లాసులు యాడ్ చేసుకోవాలా? ఇప్పుడు ఇది కుక్కర్లో పెట్టి చేసుకుంటే
కుక్కర్లోకి మేమైతే కుక్కర్లో చెయ్యం ఎప్పుడు, మేము ఎప్పుడు చెయ్యం.
మీరు చేయరు అంటే ఉడకాలనుకుంటారు కదా కొంతమంది బాగా.
అదే మేము చెయ్యం అలాగా.
ఇలా ఉడుకుతుంది మరి?
ఇలాగే ఉడికిపోద్ది. కైమా ఎందుకు ఉడకదు, ఉడికిపోద్ది, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఉడికిపోద్దా? బాగుంటుందా సాఫ్ట్గా?
ఒకసారి
చూడండి మరి ఫైనల్గా. నేనైతే కుక్కర్లోనే చేస్తాను,
మేమైతే ఏది కూడా కుక్కర్లో చెయ్యం.
ఏది కుక్కర్లో చేయరు,
బిర్యానీ అయినా మటన్ అయినా ఏదైనా నాటుకోడైనా ఏదైనా ఇలాగే, ఎంతసేపు అయినా ఇలాగే ఉడకాలి.
అంతా ఇలాగే చేస్తారు. అంటే కొంతమందికి చాలా బాగా ఉడకాలి, సాఫ్ట్గా ఉండాలనుకుంటారు.
ఉడుకుతుంది.
ఇంకేదైనా కారం కారం యాడ్ చేద్దాం ఇందులో. ఎంత?
రెండు స్పూన్లు
రెండు స్పూన్ల.
వేసేయాలి. రెండు స్పూన్లు కారం
ఉప్పు సరిపోద్ది ఇందులో వేసింది.
సరిపోతుంది.
ఇంకేమైనా యాడ్ చేస్తా అందులో?
మరి ఏంటి చేయండి, ఉడికించాలి.
దీన్ని అలా ఉడికించడమే,
బాగా వేగిన తర్వాత కొంచెం నీళ్ళు పోసి, రెండు గ్లాసులు నీళ్ళు పోసి
బాగా వేగడమే. రెండు గ్లాసులు నీళ్ళు వేయాలి ఇప్పుడు. ఎప్పుడు యాడ్ చేద్దాం?
లాస్ట్లోనే వేస్తాం కొంచెం పచ్చికారం.
లాస్ట్లోనే
లాస్ట్లో మళ్ళీ బిర్యానీకి ఎలా వేసామో పచ్చి కరివేపాకు వేసి దింపేయాలి.
టేస్ట్ చూడాలి ఇది ఎలాగుంటుందో, ఎప్పుడు తినలేదు అలా. రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేద్దాం. ఇటు ఇందులో టమాటా వేసుకోవచ్చా?
వేయకూడదు బిర్యానీకి కానీ ఏది కూడా వేయకూడదు.
వేయకూడదు. ఇందులో ఈ ఇక కైమాకి వేయకూడదు, ఉల్లిముద్దే.
కైమాకి వేయకూడదు. మసాలా ముద్ద ఎప్పుడు వేసామో అప్పుడు మరి వేయకూడదు.
చూసారా మిత్రమా, ఆ వాటర్ కంటెంట్ అనేది ఎలా దగ్గరికి అయిందో. ఇంకొద్ది దగ్గర కావాలి అంతేనా అత్తయ్య గారు?
అంతే
ఫైనల్ అవుట్పుట్ అయిపోయినట్టే.
అయిపోయింది. చూడు అయిపోయింది, అంత అయిపోయింది.
ఓకేనా?
దగ్గరది కలర్ రాకుండా అంతే.